హలో అండి, welcome to my channel Padmini cookbook. ఇవాళ నేను టమాటాతో రోటి పచ్చడి చూపించబోతున్నానండి. ఇందులో ఉల్లిపాయ కానీ వెల్లుల్లిపాయ కానీ ఏమీ లేకుండా మనకి పచ్చడి మంచి టేస్ట్ వచ్చేలాగా నేను ఈ టమాటా రోటి పచ్చడి చూపించబోతున్నాను. చాలా బాగుంటుందండి. ఇంట్లో పండగలు ఉన్నప్పుడు మనం ఎప్పుడైనా ఉల్లిపాయ వెల్లుల్లిపాయ తిననప్పుడు ఈ పచ్చడిని తప్పకుండా తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. దీనికోసమైతే ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని అందులోకి 1 టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత కొద్దిగా మెంతులు వేసుకోవాలండి, చాలా తక్కువ మెంతులు వేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ల దాకా నువ్వులు వేసుకోవాలి. ఈ పచ్చడిలో నువ్వుల వల్లే మంచి టేస్ట్ వస్తుందండి పచ్చడికి. 2 టేబుల్ స్పూన్ల దాకా నువ్వులు వేసుకుని కారానికి తగినట్టుగా ఒక 10 నుంచి 12 దాకా ఎండుమిర్చిని ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్లోనే నువ్వులు అలాగే మనం వేసిన ఎండుమిర్చి కూడా బాగా వేగాలి, మంచి కలర్ వచ్చే వరకు వేగాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలాగే వేయించుకోవాలి. కొద్దిగా మనకి అటు ఇటుగా కలర్ చేంజ్ అయినా కూడా మనకి పచ్చడి టేస్ట్ పాడైపోతుందండి. కాబట్టి మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకుని ఇలాగే కలుపుకుంటూ మనకి మంచి స్మెల్ వచ్చే వరకు ఇలా వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. తర్వాత అదే బాండీలోనే 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలండి. తర్వాత ఇందులోనే కట్ చేసిన టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇక్కడ నేను 5 టమాటాలు తీసుకున్నానండి. 5 టమాటాలని కూడా ఒక్కొక్క టమాటాని ఇలా పెద్ద ముక్కలుగానే, అంటే ఒక్కొక్క కాయని 4 భాగాలుగా కట్ చేసుకుని వేసుకుని ఒక పావు టీ స్పూన్ దాకా పసుపును వేసుకోవాలి. కరెక్ట్గా 5 టమాటాలు తీసుకున్నాను. 5 టమాటాలకి 10 నుంచి 12 ఎండుమిర్చి తీసుకుని మొత్తం ఒకసారి ఇలా మిక్స్ చేసేసుకుని మూత పెట్టేసి మెత్తగా అయ్యే వరకు దీన్ని టమాటాలని బాగా మగ్గించుకోవాలి. మూత పెట్టేస్తే మనకి తొందరగా మగ్గిపోతాయి టమాటాలు. చివర్లో ఇక్కడ ఒక గుప్పెడు కొత్తిమీర ఆకుల్ని వేసుకోవాలండి. టమాటాలు మొత్తం బాగా మగ్గిపోయిన తర్వాత చివర్లో కొత్తిమీర కూడా వేసుకుని, కొత్తిమీర వేసుకున్న తర్వాత ఎక్కువసేపు వేయించక్కర్లేదండి. ఇలా ఒక్కసారి ఒక నిమిషం పాటు మిక్స్ చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసి బాగా చల్లారి పెట్టుకోవాలి. ఈ పచ్చడిలో మనకి ఎండుమిర్చితోనే బాగుంటుందండి, పచ్చిమిర్చితో కన్నా కూడా ఎండుమిర్చి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. తర్వాత చల్లారిన తర్వాత ఇలా ఎండుమిర్చిని నువ్వుల్ని రోట్లోకి తీసుకుని తగినట్టుగా ఉప్పుని వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకుని ముందు ఈ ఎండుమిర్చి నువ్వులు బాగా పొడిగా అయ్యే వరకు దంచుకోవాలండి. మనకి ఇవి దంచుతున్నప్పుడే ఆ నువ్వులు కానీ ఎండుమిర్చి కానీ మంచి వాసన వస్తూ ఉంటాయండి. ఈ పచ్చడిలో మెయిన్గా మనకి నువ్వులు ఎండుమిర్చితోనే పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. ఉల్లిపాయ కానీ వెల్లుల్లిపాయ కానీ ఏమీ లేకుండా కూడా మనకి పచ్చడి టేస్ట్ అదిరిపోతుందండి. మీరు కావాలి అనుకుంటే వెల్లుల్లిపాయను కూడా వేసుకోవచ్చండి. ఈ స్టేజ్లోనే ఇలా పొడిగా దంచుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని దంచుకోవచ్చు. తర్వాత ఇక్కడ 1 టీ స్పూన్ దాకా పులుపుకి తగినట్టుగా చిక్కగా ఉన్న చింతపండు పేస్ట్ని వేసుకోవాలి. నా దగ్గర పేస్ట్ ఉంది కాబట్టి వేసుకున్నాను. మీరైతే కనుక కొద్దిగా చింతపండు నానబెట్టుకుని నీళ్ళతో సహా వేసేసుకోండి. చింతపండు పేస్ట్ కూడా వేసిన తర్వాత ఇలా కొద్దిగా మెత్తగా దంచుకోవాలండి. ఇలా మొత్తం మనకి కంప్లీట్గా దంచుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న టమాటా కొత్తిమీర ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. కొత్తిమీర ఎప్పుడైనా సరే టమాటాలు బాగా మగ్గిన తర్వాత చివర్లో వేసుకుంటే మనకు ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగా తెలుస్తుంది. టమాటా ముక్కలు కూడా వేసుకున్న తర్వాత అడుగు నుంచి ఒక్కసారి మొత్తం కలుపుకోవాలండి. అడుగు నుంచి మొత్తం బాగా మిక్స్ చేసుకుని మెత్తగా దంచుకోవాలి. మీరు అదే మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకున్నట్లయితే కనుక ఒక్కసారి పల్స్ ఇచ్చేసి వదిలేస్తే మనకు ఆల్రెడీ టమాటాలు మెత్తగానే ఉడికిపోయి ఉంటాయి కాబట్టి పల్స్ ఇచ్చి వదిలేస్తే మనకి అచ్చం రోట్లో చేసినట్టుగానే కచ్చాపచ్చాగా చక్కగా గ్రైండ్ అవుతుంది. ఈ స్టేజ్లో మీరు కావాలంటే ఉల్లిపాయలు కూడా వేసుకుని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవచ్చండి. అది కూడా నేనైతే వేసుకోలేదు, ఎందుకంటే ఈ పచ్చడిలో మనం నువ్వులు ఎండుమిర్చి వేస్తాం కాబట్టి ఈ ఫ్లేవర్తోనే పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. రోలు మొత్తం చక్కగా తుడుచుకుని శుభ్రం చేసుకుని దంచుకున్న పచ్చడి అంతా ఒక బౌల్లోకి తీసేసుకోవాలండి. ఈ పచ్చడిలోకి మనం పోపు పెట్టుకోవాలి. ఈ పచ్చడి క్వాంటిటీ ముగ్గురు నలుగురు ఈజీగా తినచ్చండి. ఇప్పుడు ఈ పచ్చడిలోకి పోపు కోసం స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఇందులోనే పోపు గింజలు వేసుకోవాలండి. కొద్దిగా పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. పోపు మనకి బాగా వేగిపోయిన తర్వాత ఇంగువ కూడా వేసుకోవాలి. అలాగే కరివేపాకు, ఎండుమిర్చిని కూడా కొద్దిగా 2-3 ఎండుమిర్చిని కూడా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ పోపు మొత్తాన్ని బాగా వేయించుకోవాలండి. మీరు ఉల్లిపాయ వెల్లుల్లిపాయ లేనప్పుడు ఇలా ఇంగువతో వేసుకుంటే మనకి ఆ ఫ్లేవర్ కూడా బాగుంటుంది. పోపు మొత్తం వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేశాక మనం గ్రైండ్ చేసుకున్న పచ్చడిని వేసుకుని ఈ పచ్చడి మొత్తానికి పోపు అంతా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. అంతేనండి, చాలా రుచిగా ఉంటుంది టమాటా నువ్వులతో చేసిన పచ్చడి. ఈ పచ్చడిలో నువ్వులు వేసాం కాబట్టి మనకి తినటానికి కూడా కమ్మగా చాలా బాగుంటుందండి. ఇంట్లో ఏ పూజలున్నా పండగలున్నా ఉల్లిపాయ వెల్లుల్లిపాయ ఎప్పుడైనా తిననప్పుడు ఇలా ఈ విధంగా ట్రై చేయండి, పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనిని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోండి. 2-3 రోజులైనా కూడా పచ్చడి అస్సలు పాడవదండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. వేడివేడి అన్నంలోకి ఈ పచ్చడిని సర్వ్ చేసుకుని పైనుంచి కొద్దిగా నెయ్యిని వేసుకుని తినండి, చాలా బాగుంటుంది. ఇలా రుచికరంగా ఉండే రోటి పచ్చళ్ళు తయారు చేసుకుంటే పక్కన అసలు కూరలు కూడా అవసరం లేదండి, అంత బాగుంటుంది. పచ్చడితోనే తినేసేయచ్చు అన్నమంతా కూడా. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.